రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి మాటను విస్మరించి ప్రజలందరినీ కూడా మోసం చేసింది. గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి స్మార్ట్ మీటర్లని బద్దలు కొట్టండి, ఏమైనా ఉంటే మేము చూసుకుంటామని చెప్పినటువంటి లోకేష్ బాబు ఈరోజు స్మార్ట్ మీటర్ల మీద నోరెత్తి మాట్లాడడం లేదు. గతంలో ఈ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తూ అనేక సంఘాలు, ప్రజలు ఉద్యమాల్లోకి వస్తున్నటువంటి సందర్భంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వీటన్నింటినీ రద్దు చేస్తాము అని చెప్పి చెప్పడమే కాకుండా ఆ రోజు సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి రామకృష్ణ గారితో పాటు పయ్యావుల కేశవ్ హైకోర్టులో కేసు వేయడం జరిగింది. ఈరోజు ఏమైంది, ఆయనకి ఏమన్నా గొంతులో ఎలక ఏమన్నా పడిందా అనేటటువంటి అనుమానం కలుగుతూ ఉంది. నరేంద్ర మోడీ దగ్గర జగన్మోహన్ రెడ్డితో పాటుగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కూడా తలాడించి తోక ఊపేటటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టే ఈరోజు అదాని స్మార్ట్ మీటర్లు ఈరోజు ప్రజల మీద రుద్దుతూ ఉన్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. అదానితో జరిగినటువంటి సెకీ ఒప్పందంలో వేల కోట్ల రూపాయల అవినీతి జరిగింది, ముడుపులు తీసుకున్నారని చెప్పి గగ్గోలు పెట్టినటువంటి ఈ కూటమి నేతలు అదే అదాని స్మార్ట్ మీటర్లను ఎందుకని బిగిస్తున్నారో ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఈరోజు వేల రూపాయలు ఒక స్మార్ట్ మీటర్ పేరుతో ఇరవై నుంచి ముప్పై వేల రూపాయల వరకు ప్రజలనెత్తిన భారానికి సిద్ధపడతా ఉన్నారు. ఇది దీని మీద మళ్ళా రెండు వందల యూనిట్లు లోపు ఉన్నటువంటి వాళ్ళకు మేము పెట్టడం లేదని చెప్పి కాకమ్మ కబుర్లు చెప్తూ ప్రజల్ని మోసగించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజు రెండు వందల యూనిట్లు పైన ఉన్నటువంటి వాళ్ళకు బిగిస్తారు. ఇప్పటికే షాపులు, ప్రైవేటు కంపెనీలకు అన్నింటికీ కూడా బిగించేసినటువంటి ఫలితంగా ఇప్పటికే చాలా పరిశ్రమలు మూతపడినటువంటి పరిస్థితి ఉంది. విద్యుత్ ఛార్జీలు కట్టలేక చిన్న చిన్న పరిశ్రమలన్నీ కూడా మూతపడిపోయి ఉపాధి లేకుండా పోయినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ రకంగా ఇప్పటికే షాపులకన్నిటికీ బిగిస్తా ఉన్నారు, బిగించేశారు. మనం చూస్తున్నాం ఏడు వందలు ఎనిమిది వందలు వచ్చేటటువంటి కరెంటు బిల్లు నాలుగు వేలు ఐదు వేలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇప్పుడు రెండు వందల యూనిట్లకు పైబడినటువంటి వాళ్ళకి మాత్రమే పెడతామని చెప్తున్నారు. ఆ తర్వాత రెండు వందల యూనిట్ల వాళ్ళకు కూడా పెట్టడానికి సిద్ధపడతారని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈ ప్రజల మీద ఈ స్మార్ట్ మీటర్ల భారమే కాకుండా టైమ్ ఆఫ్ డే పేరుతో ఉదయం ఆరు నుంచి తొమ్మిది దాకా ఒక ధర, తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా ఒక ధర, సాయంత్రం ఆరు నుంచి రాత్రి పదకొండు దాకా ఒక ధర, పదకొండు నుంచి ఉదయం ఆరు గంటల దాకా.